జై గురుదత్త. అందరికీ నమస్కారం. ఈరోజు అసలు కట్లు అనేది ఏంటి, కట్లు ఎందుకు వేస్తారు, కట్లు ఎలా వేయాలో, ఎవరికి వేస్తారు, అసలు ఈ కట్లకు సంబంధించి అన్ని డీటెయిల్స్ కూడా ఈరోజు ఇస్తాను. ఒకసారి వీడియో అనేది పూర్తిగా చూసి అలాంటి మీకు ఏమైనా ఉన్నాయా లేదా కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది. అంటే మీకు కట్లు ఉన్నాయా లేదా అనేది కూడా, బంధనాలు ఉన్నాయా లేదా అనేది కూడా మీకు అర్థమైపోతుంది. ఓకేనా? ఇది కట్లు అనేది చాలామందికి ఇప్పుడు దేవుళ్ళు వస్తారు పై పైకి, శరీరం పైకి దేవుళ్ళు రావడం అనేది జరుగుతుంది. ఏ దేవుడైనా కావచ్చు, ఆ దేవుళ్ళు వచ్చే వాళ్ళకి కట్లు అనేది వేయడం అనేది జరుగుతుంది. ఓకేనా? కట్లు వేస్తారు. కట్లు వేసినప్పుడు ఏమవుతుందంటే దేవుడు అనేది బంద్ అయిపోతాడు అనమాట. దేవుడు రాడు. శరీరం పైకి దేవుడు రావడం అనేది పూర్తిగా బంద్ అయిపోవడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఆ విధంగా ఉంటుంది. ఇది ఒక రకమైన కట్టు. అదేవిధంగా లక్ష్మి కట్టేస్తారు. ఓకేనా? లక్ష్మి బంధన చేస్తారనమాట. ఇది ఎవరికైనా చేయొచ్చు, దేవుడు వచ్చే వాళ్ళు కాదు, ఎవరికైనా నార్మల్గా చేయొచ్చు అనమాట. ఓకేనా? ఈ బంధన చేస్తే ఏం జరుగుతుంది అయ్యా అంటే, మీరు ఎంత సంపాదించినా కానీ మీ ఇంట్లో లక్ష్మి అనేది ఉండి నిలబడదు. ఓకేనా? డబ్బు వస్తుంది, వచ్చిన డబ్బు ఎటు పోతుందో ఏమవుతుందో అర్థం కాదనమాట. ఏదో విధంగా మీకు డబ్బు అనేది ఖర్చు అయిపోతుంది. ఇంకా అప్పు కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఓకేనా? మొత్తం అప్పులకు కూడా వెళ్ళిపోవడం అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? తీవ్ర స్థాయిగా చేస్తే మాత్రం మీరు మొత్తం జీవితం అంతా కూడా అప్పుల పాలే అయిపోతుంది. లక్ష్మీ బంధన చేస్తే ఈ విధంగా ఉంటుంది. వ్యాపార బంధన చేస్తే కూడా ఇదే విధంగా ఉంటుంది. ఎక్కడైతే వ్యాపార బంధన చేస్తారో, బిజినెస్ బంద్ చేయడం జరుగుతుందో అక్కడ వ్యాపారం అనేది జరగదు. గుర్తుపెట్టుకోండి. అది ఏ వ్యాపారమైనా కావచ్చు, అంటే ఏదైనా బిజినెస్ కావచ్చు, ఏ బిజినెస్ అయినా సరే అక్కడ బంద్ అయిపోవడం జరుగుతుంది. హోటల్ కావచ్చు, లేదంటే బట్టల షాప్ కావచ్చు, ఎలక్ట్రికల్ షాప్ కావచ్చు, సంథింగ్ ఏదైనా పర్లేదు. ఇట్లా ఏ బిజినెస్ చేసినా కానీ ఆ బిజినెస్ అనేది బంద్ అయిపోతుంది అనమాట. వ్యాపారం కూడా మొత్తం బంద్ అయిపోతుంది. దాంట్లో లాస్ రావడం జరుగుతుంటుంది. ఇంకా జనాలు అనేది పూర్తిగా బంద్ అయిపోతారు. జనధన ఆకర్షణ అనేది పూర్తిగా బంద్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా ఉంటుంది. ఓకేనా? అదేవిధంగా ఎదుగుదల మీద బంధన చేస్తారు. ఓకేనా? ఎదుగుదల మీద బంధన చేస్తే మంచి ఎదుగుదల అనేది పూర్తిగా అయిపోతుంది. సంపాదిస్తాడు, కష్టపడతాడు, లక్ష్మి కూడా రావడం జరుగుతుంది. కానీ జీవితంలో ఎదగలేకపోతాడు. అనుకున్న పనులు ఏవి కూడా జరగవు. లైఫ్ అంతా కూడా అరే వేస్ట్ నాయన అన్నట్టుగా అయిపోతుంది అనమాట. ఈ విధంగా బంధన చేయడం అనేది కూడా జరుగుతుంది అనమాట. అదేవిధంగా ఉద్యోగం చేస్తుంటారు. ఉద్యోగం చేసే వాళ్ళు ఏదైతే ఉంటారో దాంట్లో కూడా ఎదగకుండా బంధన అనేది జరుగుతుంది. ఓకేనా? ఉద్యోగం చేసే వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళు ఎంత కష్టపడ్డా కానీ ఆ ఉద్యోగంలో మీకు ఎదుగుదల అనేది రాదనమాట. బంద్ అయిపోతుంది. మీరు కష్టపడతారు, జీతం వస్తే తీసుకుంటారు. మీ ముందు వాళ్ళు వెళ్ళిపోతుంటారు. అదేవిధంగా మీ వెనక వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా మీకంటే ముందు వెళ్ళిపోవడం అనేది జరుగుతుంటుంది. కానీ మీరు మాత్రం అక్కడనే ఉండిపోతారు అనమాట. మీ ఎదుగుదల అనేది ఆగిపోతుంది. లక్ష్మీ బంధన జరుగుతుంది అనమాట. ఇక్కడ లక్ష్మీ బంధన కూడా వస్తుంది, దీంట్లో ఎదుగుదల బంధన కూడా రెండు కలిపి చేస్తారనమాట. ఇట్లా చేసినప్పుడు మీ ఎదుగుదల అనేది పూర్తిగా ఆగిపోవడం అనేది జరుగుతుంది అనమాట. స్తంభించిపోతుంది, ఎక్కడికక్కడ ఆగిపోతుంది. కట్టు, బంధన, స్తంభన మూడు కూడా ఒకటే, వేరే ఏం కాదు. ఓకేనా? ఈ విధంగా ఉంటుందన్నమాట.
అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఇంటికి కూడా బంధన చేస్తారు. ఓకేనా? ఇంట్లో ఇంటి బంధన చేస్తే ఇది వేరే రకం ఉంటుంది. ఇంటికి బంధన చేస్తే ఏమవుతుంది అయ్యా అంటే ఇంట్లోకి భూత ప్రేత పిశాచాలు ఇది రాకుండా ఉండే బంధన ఉంటుంది. అదేవిధంగా దీంట్లో ఇంటి బంధన అంటే ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా ఎదగకుండా బంధన చేస్తారు. ఓకేనా? అట్లా చేస్తే ఏమవుతుందంటే ఇంట్లో వాళ్ళు కష్టపడతారు, లక్ష్మి అనేది రాదు. ఇంట్లో వాళ్ళు ఎంతమంది అయితే ఉంటారో అంతమంది ఎంత కష్టపడ్డా కానీ మీకు ఎదుగుదల అనేది రాదనమాట. మొత్తం ఇంకా అప్పుల పాలు కావడం అనేది కూడా జరుగుతది. ఇంట్లో అందరికీ చేస్తారు, ఇంటికే చేస్తారనమాట. ఆ విధంగా ఉంటాయి. ఇంట్లో ఆరోగ్యాలు సరిగ్గా ఉండదు, అనుకున్న పనులు జరగవు, మనశ్శాంతి ఉండదు, ఎదుగుదల అనేది పూర్తిగా ఆగిపోవడం అనేది జరుగుతది, బంధన అయిపోతుందనమాట. ఈ విధంగా ఉంటుంది. ఓకేనా? ఇట్లా ఒకటి కాదు చాలా రకాల బంధనాలు ఉంటాయి. ఇప్పుడైతే చాలా మటుకు చెప్పేశాను. మనిషికి సంబంధించింది చెప్పాను, వ్యాపారానికి సంబంధించింది, <clears throat> ఉద్యోగానికి సంబంధించింది ఇలాంటివన్నీ కూడా చెప్పాను కదా! ఈ విధంగా ఉంటుంది. అయితే కొంతమంది విద్య నేర్చుకొని ఉంటారు. అంటే మంత్ర సాధన చేసేవాళ్ళు మంచిగా జరుగుతుంది కొన్ని రోజుల వరకు, కొన్ని సంవత్సరాలు బాగా జరుగుతది. లైక్ ఏమవుతుందంటే వాళ్ళని కూడా బంధన చేసేది ఉంటుంది. ఈ క్రియలు కొన్ని వేరే ఉంటాయి. అలా పేర్ల మీద వాళ్ళు నేర్చుకునే విద్య మొత్తం బంద్ అయిపోతుంది. అక్కడ జనాలు రాకపోవడం బంద్ అయిపోతుంది. ఆరోగ్యం మంచిగా ఉండదు, లక్ష్మీ బంధన అయిపోతుంది. ఓకేనా? ఈ విధంగా ఉంటుంది. చేసే విద్య ఏదైతే చదివే మంత్రం ఉంటుందో, చేసే తంత్రం ఉంటుందో అది కూడా పనిచేయదనమాట. అది కూడా బంద్ అయిపోతుంది. ఆ విధంగా చేసే క్రియ కూడా బంద్ అయిపోతుంది. ఓకేనా? నేర్చుకునే విద్య కూడా పూర్తి స్థాయిలో బంద్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా కూడా ఉంటుందన్నమాట. బంధనం అంటే ఇన్ని రకాలుగా బంధనాలు ఉంటాయి. బంధన, స్తంభన, ఓకేనా, కట్టు అనేది వీటంతా కూడా ఒకటే. ఈ విధంగా చేయడం అనేది జరుగుతుంది అనమాట. ఈ విధంగా చేసినప్పుడు మరి ఏం చేయాలయ్యా అంటే ఇది మీకు మీరు చేసుకోవడం అనేది చాలా కష్టమైన పనే. ఓకేనా? ఇది ఎవరైనా సరే మీకు దగ్గరలో ఉన్నా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. మంచి విద్య తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. వెళ్ళేసి ఈ కట్లు అనేది తీపిచ్చుకోండి ఫస్ట్. ఓకేనా? కట్లు అనేది తీపిచ్చిన తర్వాత మీరు ఏది చేయాలనుకుంటారో అది చేయండి. సాధన కావచ్చు, ఎదుగుదలకు సంబంధించి కావచ్చు, బిజినెస్ కావచ్చు, లేకుంటే మంత్ర సాధన కావచ్చు, లేకుంటే ఇప్పుడు దేవుళ్ళ కూర్చుంటారు కదా, దానికి సంబంధించిన పూజలు కావచ్చు, తంత్రం కావచ్చు, ఇలాంటిది ఏది చేసినా జీవితంలో ఎదుగుదల అనేది రావడం జరుగుతుంది. మీ మీద బంధన ఉన్నన్ని రోజులు మీరు ఎలాంటిది చేసినా మీకు అసలు ఫలితం అనేది రాదు ఫస్ట్. బాగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇంకా వేరే ప్రాబ్లమ్స్ ఏది ఉన్నా కానీ మీరు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేయండి. ప్రతి సమస్యకు పరిష్కారం చూపడం అనేది జరుగుతుంది, చెప్పడం అనేది కూడా జరుగుతుంది. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని టచ్ చేయండి. మీరు ఇలాంటి విద్య నేర్చుకోవాలనుకున్నా కూడా నాకు ఫోన్ అనేది చేయండి. ఓకేనా? జై గురుదత్త.